నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారు పలు గ్రామాలలో విచిత్ర ప్రచారం నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ప్రజా సంక్షేమాన్ని పట్టించుకొని కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని ఆయన అన్నారు. ప్రతి గ్రామంలో కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ కనబడుతుందని, ఈ 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి శూన్యమని ఆయన అన్నారు.
పెద్ద మనుషులందరూ గ్రామాల్లో అన్ని చూసిన వాళ్ళే. మరి ఇవాళ పరిస్థితులన్నీ మారిపోయినాయి. 10 సంవత్సరాల్లో గ్రామం కనుక బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మరి గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇచ్చి గ్రామ పంచాయతీ వర్కర్లు పెంచి దానికి డ్రైనేజ్ సిస్టమ్ అంతా డెవలప్ చేసి డ్రైనేజీలు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మరి అన్నీ కూడా చేయడం జరిగింది. మరి ఒక పెద్ద మనిషి వాడికి సిగ్గుండాలి చెప్పుకోవటానికి, ఎందుకంటే నేను చెప్తున్నా వానికి సిగ్గుండాలి చెప్పుకోవటానికి. ఎందుకంటే వానికి నా దగ్గరకు వచ్చి బతిమాలితే పీపీ 2 సార్లు పీపీస్తే నెలకి 1,00,000 రూపాయలు జీతం తీసుకొని నా పుణ్యాన 2 లక్షలు మరి 3 సంవత్సరాలు 2 సార్లు అంటే 6 సంవత్సరాలు పీపీ చేసి డబ్బు సంపాదించి వాడు పిచ్చి మాటలు మాట్లాడితే కదా దానికన్నా అంత తెలివి తక్కువ తనతాడు. వాడు ఏ గవర్నమెంట్లో ఉన్నాడని వాడికి వర్కులు వస్తాయా? మీరు అందరూ గ్రహించాలి. ఏ గవర్నమెంట్లో వాడు ఏమైనా మంత్రియా, లేకపోతే ఎమ్మెల్యేనా, లేదా సర్పంచా, లేకపోతే ఏమున్నాయని ఆయనకి ఎవడు ఇవ్వాలి వానికి వర్కులు? వాని తాత చుట్టాలు ఉన్నారు అక్కడేమన్నా, వాడి బంధువులు ఉన్నారు అక్కడేమన్నా, వానికి దిక్కు దివాళం లేదు. ఎందుకంటే వాడు ఒట్టిగా పిచ్చి మాటలు మాట్లాడొద్దు. నేలకు రాయమను, నేను ఇచ్చినవి కాకపోతే ఈ వర్కులన్నీ కూడా, ఈ రోడ్లన్నీ కూడా మీ ఊర్లో చేసిన ప్రతి పని నేను ఇచ్చిన పని అని కూడా మనం చేస్తున్నాను. స్కూలుకు కావాలంటే స్కూలు ప్రహరీ కూడా కట్టించినాం, మరి కుంట దగ్గర బ్రిడ్జీలు 2 బ్రిడ్జీలు కట్టించినాం, ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ చేసినాం, ఇంటింటికి నీళ్లు ఇచ్చినాం. వాడు డబ్బు సంపాదించుకున్న తప్పితే సంపాదించుకొని ఏ పార్టీ వస్తే ఆ పార్టీ జంప్ అయిపోతాడు. రేపు కూడా మళ్ళీ అంతే పరిస్థితి అంతే. వాడు 2 సార్లు ఎవడైనా మిర్యాలగూడలో మీ యొక్క ఊరు వాళ్ళందరూ కూడా జితేందర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు అందరూ వచ్చి నన్ను కోరితే 2 సార్లు పీపించిన. లేకపోతే వాడు నా చుట్టవా, నాకు పరిచయం కూడా లేడు వాడు. మీ ఊరు వాళ్ళ యొక్క పుణ్యంతో మీరు తీసుకొస్తేనే నేను వాడికి పీపీ ఇచ్చిన. చాలా మంది అడిగినారు, కాదు ఊర్లపల్లిలో ఇస్తే కొంచెం మంచిగుంటుందనే ఉద్దేశంతో 2 సార్లు పీపిస్తే నన్ను మోసం చేసి పోయి మళ్ళీ అక్కడ చేరిండు. అటువంటి మరి అంత నీతి వాళ్ళు నాకు ఎక్కడ ఇంతవరకు కనపడలేదు. చాలా మంది నేను పార్టీలు ఉండొచ్చు, అదే మరి ఎందుకంటే ఎవరైనా దేంట్లో అయినా ఉండొచ్చు పోవచ్చు, కానీ ఇంత మరి లబ్ధి పొంది ఇంత పని చేసి ఇంత ఊర్లలో పని చేయించి ఇది చేస్తే నేను పని చేయించిన వాడే మంత్రి అనే పని చేయించడానికి వాడు ఏమని పని చేపిస్తే మీరు కూడా ఎట్లా నమ్ముతారు? వాడికి ఏమున్నది అసలు? వాడు ఏమైనా సర్పంచా, లేకపోతే మంత్రియా, లేకపోతే ఇంకెక్కడ వాడి మంత్రి చుట్టూ ఉన్నాడా వానికి ఏమన్నా? వాళ్ళ మామ పిల్లనిచ్చిన మామ నాకు 10 సంవత్సరాల నుంచి నిలవనూరు దగ్గర అక్కడ పెద్ద సర్పంచ్ దగ్గర నాకు స్నేహితుడు వచ్చి చేతులు పట్టుకున్నాడు మా అల్లుడికి ఇవ్వమని. అయినా కూడా నేను అట్లా ఇవ్వలేదు. మీ ఊర్లో వాళ్ళు అందరికా మా ఊట్లపల్లికి ఇవ్వండి అని మీరు అందరు కూడా రిక్వెస్ట్ చేస్తేనే నేను ఆ పీపీ ఇచ్చిన. 2 సార్లు పీపీ ఇస్తే బుద్ధి ఉంటుందే ఎవరికైనా?